యేసు మాటలు అవి జీవధారలు, యేసు మాటలు అవి జీవధారలు, వినువారు అందరూ ధన్యులౌదురు, వినిగై కొనువారు మరి ధన్యులౌదురు. యేసు మాటలు, యేసు మాటలు అవి జీవధారలు, యేసు మాటలు అవి జీవధారలు, వినువారు అందరూ ధన్యులౌదురు, వినిగై కొనువారు మరి ధన్యులౌదురు. యేసు మాటలు. వాక్యమనే పాలు బ్రోలు బలమునందుము, బలులర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. వాక్యమనే పాలు బ్రోలు బలమునందుము, బలులర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. మాట చేతనే కదా ఈ సృష్టిని చేసెను, మాట చేతనే కదా ఈ సృష్టిని చేసెను. ఆ మాట విని మృతులెందరో తిరిగి లేచెను. యేసు మాటలు, యేసు మాటలు, యేసు మాటలు అవి జీవధారలు, యేసు మాటలు అవి జీవధారలు, వినువారు అందరూ ధన్యులవుదురు, వినిగై కొనువారు మరి ధన్యులవుదురు. యేసు మాటలు. హల్లెలూయా.
అయ్యా, ఎక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు నాయనా, అయ్యా నీ మహిమార్థమై బ్రతికినట్లు ప్రభువా, అయ్యా నిన్ను మహిమార్థముగా నాయనా, అయ్యా యథార్థవంతులుగా ప్రభువా, అయ్యా ప్రార్థన చేసేవారుగా నాయనా ఉంచండి నా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఎన్ని సమస్యల్లో నేను ఉంటానని చెప్పావు ప్రభువా. అయ్యా నీ కేడు ఏ కేడుతో సమీపించినా ప్రభువా, అయ్యా మీరు సహాయమును దయచేయండి అయ్యా. ఇరవై 5 అంశాలు నాయనా మీరేనైనా కృప చూపించండి అయ్యా. అయ్యా నీ మహిమ ఘనంగా జరిగించమని ప్రభువా. అయ్యా అయ్యా అయ్యా
చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యమును చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. చాలా సంతోషం. మరి 40 రోజుల ఈ ఉపవాస ప్రార్థనలలో 21 దినాలు ముగించుకొని 22వ రోజు, 22వ రోజు, 22వ రోజు కూటాన్ని కలిగి ఉండటానికి మరి ప్రభు మనకు సహాయం చేశారు. చాలా సంతోషం. మీరు అనేక దినాలుగా సుమారు 20 రోజులుగా మరి దాదాపుగా అందరూ హాజరవుతూ ఉన్నారు. మీరు చేసే ప్రార్థనలు, మనం చేసే ప్రార్థనలు ప్రభు ఆలకించి మరి తగిన కాలమందు మనకు ఆయన సరి అయిన మరి జవాబుని అనుగ్రహిస్తాడు, అనుగ్రహించాడు అని మనం నమ్మి విశ్వసించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు ఇప్పటి వరకు నేర్చుకొని ఉన్నాం. ఏం నేర్చుకున్నారు? ఇక్కడ ఒక మంచి వాక్యము మనం చదువుకొని ఉన్నాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని ప్రభువారు పిలుస్తూ ఉన్నాడు. అందరినీ పిలుస్తూ ఉన్నాడు ఆయన. చెప్పండి, ఎంతమందిని పిలుస్తూ ఉన్నాడు? ఇక్కడ సమస్త జనులారా అని రాశాడు. ఇక్కడ ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ఆల్ పీపుల్, ఆల్ నేషన్, అన్ని ప్రజలందరినీ, అన్ని దేశముల వారిని, ఆల్ పీపుల్, మరి ప్రజలందరినీ కూడా సమస్త జనులారా అని ప్రభు పిలుస్తూ ఉన్నట్లుగా ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అందరినీ పిలుస్తూ ఉన్నాడు ప్రభు. సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎందుకు పిలుస్తూ ఉన్నాడు ప్రభు? నా యొద్దకు రండి, నేను మీకు చెప్పండి ఏం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. అంటే మనుషులకి ఏమి లేదు, అందరూ చెప్పండి ఏమి లేదు. ఏదో ఒక ప్రయాసతో మనుషులు ఉన్నారు. కుటుంబ ప్రయాస, లేదంటే పిల్లల భవితవ్యమును గూర్చినటువంటి భారము, భవిష్యత్తును గూర్చినటువంటి భారము, ఉద్యోగము, వ్యవసాయము, వివాహమును గూర్చినటువంటి అనేకమైనటువంటి భారాలతో మనుషులు ఉన్నారు. అలాగే పాప భారమును మనుషులు మోస్తూ ఉన్నారు. అందుకే ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా. ఏదో ఒక భారాన్ని మానవుడు అనుభవిస్తూ ఉన్నాడు. ఏదో ఒక ప్రయాస మనుషుడు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఈ ప్రయాసతో భారముతో ఉన్న సమస్త ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకేం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. అంటే ఈ మాట మనకేం తెలియజేస్తా ఉందంటే, మనుషుడు ప్రయాసతో ఉన్న, భారముతో ఉన్న దేవుని యొద్దకు రావటంలా. ఎవరి యొద్దకు రావటంలా? నా ప్రయాస నేనే మోసుకుంటాను, నా భారం నేనే మోసుకుంటాను, నా శిక్ష ఏదైనా ఉంటే నేనే భరించుకుంటాను, దేవుని యొద్దకు మాత్రము రాను అని ఒక గట్టి తీర్మానం చేసుకొని మానవుడు ప్రయాసతో భారముతో కృంగి కొనారిల్లిపోతూ ఉన్నాడు, అవస్థల పాలవుతూ ఉన్నాడు. చాలా మంది రక్షణ పొందిన వారు కూడా దేవుని యొద్దకు రాలేకపోతూ ఉన్నారు. అటువంటి ప్రయాసతో భారముతో కృంగి కొనారిల్లిపోతూ ఉన్నటువంటి వారిని దేవుడు తానే స్వయంగా మరి కలుగు చేసుకొని కల్పించుకొని, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను, నా దగ్గరకు రండి, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుడు వెరసి లోకాన్ని అనగా మనుషుల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన దేవుని యొద్దకు రావాలి. ఎవరి యొద్దకు రావాలి? దేవుని యొద్దకు రావాలి అంటే దేవుడు ఎక్కడో ఉన్నాడు అనుకోకూడదు అన్నమాట. దేవుని యొద్దకు రండి అంటే దేవుడు ఎక్కడున్నాడో మనకు తెలియాలి. దేవుడు ఒక స్థలానికి, ఒక పరిస్థితికి ఆయన పరిమితుడు అయిన వాడు కాదు. ఆయన అపరిమితుడు. దేవుడు అపరిమితుడు. ఆయన లేనిదెక్కడ? ఆయన ఒక స్థలానికి మాత్రమే పరిమితుడైతే ఆయన దేవుడు ఎలా అవుతాడు? దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? దేవుడు అన్ని స్థలాల్లో ఉన్నాడు. చెప్పండి, దేవుడు ఎక్కడున్నాడు? అన్ని స్థలాల్లో ఉన్నాడు. 139వ కీర్తనలో దేవుణ్ణి గురించి దేవుడు ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో కీర్తనాకారుడైన దావీదు చెప్తూ ఉన్నాడు. 139 మొదటి చరణం, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును నీవు నా మనసు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ఇంకా 7వ చరణం, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు, పాతాళమందు పండుకొనునను నీవు అక్కడనూ ఉన్నావు, వేకు రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును. ఈ రీతిగా నీవు లేనిది ఎక్కడ? అన్ని స్థలాల్లో నీవు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎక్కడున్నాడు? అన్ని స్థలాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని పరిస్థితుల్లో ఆయన ఉన్నట్లుగా మనము తెలుసుకుంటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. మరి అన్ని స్థలాల్లో ఉన్నప్పుడు దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? దేవుని ప్రజలారా, వెరసి మనము దేవుని యొద్దకు రావాలి. ఆ రక్షణ లేని వారు దేవుని యొద్దకు రావాలి, రక్షణ పొందిన వారు కూడా దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రావటం అనగానేమి? కొన్ని తలంపులు చెప్తాను. దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే దేవుని వాక్యమునొద్దకు రావటం అన్నమాట.
ఎవరి వద్దకు రావటం? దేవుని వాక్యము వద్దకు రావటం. దేవుని వాక్యం ఏం చెబుతుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యములో ఇలాగ రాయబడి ఉంది. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అమ్మా బాబు, దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే దేవుని వాక్యమునొద్దకు రావటం. ఎవరి యొద్దకు రావటం? దేవుని వాక్యమే దేవుడు. దేవుని వాక్యము దగ్గరికి ఎవరైతే వస్తారో, దేవుని వాక్యమును ఎవరైతే గౌరవిస్తారో, దేవుని వాక్యమును ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని వాక్యమును ఎవరైతే వింటారో, దేవుని వాక్యమును విని ఎవరైతే గైకొంటారో వారు ధన్యులు అని పాడుకున్నాం. ఇప్పుడు విని గైకొను వారు మరి ధన్యులు. వినువారందరూ ధన్యులగుదురు, విని గైకొను వారు మరి ధన్యులవుదురు. విను మాటలు అవి జీవ బాటలు, యేసు మాటలు. వినువారు ధన్యులు, విని గైకొను వారు మరి ధన్యులు అని చెప్పాడు ప్రభు. కాబట్టి దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే ప్రజలారా, దేవుని వాక్యమునొద్దకు రావటం. చెప్పండి, దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటమ్మా బాబు? చెప్పండి, దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? దేవుని వాక్యము దగ్గరకు రావటం. దేవుని వాక్యము దగ్గరికి ఎవరైతే వస్తారో వారు దేవుని యొద్దకు వచ్చినట్లు. దేవుని వాక్యము దగ్గరకు వచ్చినప్పుడు వారి జీవితాలు బాగుపడతాయని దేవుని వాక్యములో మనం చదువుకుంటూ ఉన్నాం. డానియేల్ అనే భక్తుని గురించి మనకు బాగా తెలుసు. ఆయన బబులోను దేశంలోని చెరసాలలో లేదా బానిసగా, దాసుడిగా బబులోను దేశంలో బ్రతుకుతూ ఉన్నాడు. యెరూషలేము పాడైపోయింది. యెరూషలేము దేవాలయము సమూలాగ్రంగా కూల్చబడింది. యెరూషలేము యొక్క గుమ్మాలు అగ్ని చేత కాల్చబడి ప్రాకారాలు కూలిపోయినాయి. మరి వారందరూ కూడా చెరలోనికి వెళ్ళారు. ఆ 70 ఏళ్ల అనంతరము తదనంతరము దానియేలు గ్రంథము 9వ అధ్యాయం మొదటి వాక్యములో దానియేలు ఈ రీతిగా చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడు? మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయుల పైన రాజు ఆయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని.
ఎలా గ్రహించాడంట? ఏం గ్రహించాడు? యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నాయని గ్రంథముల వలన గ్రహించి ఇక 9వ అధ్యాయములో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క వాగ్దానము యొక్క నెరవేర్పును ఎలా తెలుసుకున్నాడు ఆయన? అందరూ చెప్పండి, ఎలా తెలుసుకున్నాడు ఆయన? వాక్యము, గ్రంథము ద్వారా వాక్యము దగ్గరకు వచ్చాడు. యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని నేను గ్రంథముల వలన గ్రహించి తిని. అంటే దేవుని వాక్యము బాబు అమ్మ, దేవుని వాక్యము నీకు గ్రహింపునిచ్చేదనమాట. దేవుని వాక్యము దగ్గరకు నీవు రాగలిగితే దేవుడు నీ ఎడల చేసిన వాగ్దానములు, ప్రమాణములు, నిబంధనలు ఆయన నెరవేర్చుతాడు. కష్టకాలము సంపూర్తి అవుచున్నదని, ఆపదల కాలము పూర్తి చేయబడతా ఉందని, రోగగ్రస్తమైన కాలము పూర్తి అవుతూ ఉందని ఆయన నీకు ఒక గ్రహింపునిచ్చి ఆ కష్టకాలంలో నుండి బయటికి రావడానికి, లేదంటే ఇరుకు ఇబ్బంది యొక్క పరిస్థితుల నుండి బయటపడటానికి ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు?
వాక్యాన్ని
ఎప్పుడు దేవుని యొద్దకు రావటం అంటే ఏంటి?
వాక్యం
దేవుడు ఎక్కడున్నాడు? అన్ని స్థలాల్లో ఉన్నాడు దేవుడు. దేవుని యొద్దకు రావటం అనగా దేవుని వాక్యమునొద్దకు రావటం. అపోస్తుల కార్యం గ్రంథము 16వ అధ్యాయంలో ఇలాగున చదువుతూ ఉన్నారు. 16వ అధ్యాయము 13వ వాక్యం, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియా దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఇక్కడ లూదియ అనే ఒక మహిళ దేవుని వాక్యము దగ్గరకు వచ్చింది. ఎవరి దగ్గరకు వచ్చింది? దేవుని వాక్యము ప్రకటించబడే స్థలానికి వచ్చింది. ఈ రోజు విశ్రాంతి దినము, ఇక్కడ సర్వీస్ జరుగుతూ ఉంది. పౌలు అనే దైవజనుడి వాక్య ప్రబోధనం చేయబోతూ ఉన్నాడు అని ఆమె ఎరిగి తెలుసుకుని ఆమె తన వ్యాపార లాభాన్ని ప్రక్కన పెట్టి ఆమె దేవుని వాక్యము దగ్గరకు వచ్చింది. ఎవరి దగ్గరకు వచ్చింది? As a word of God, దేవుని వాక్యం. దేవుని వాక్యము ఆమెకి ఎప్పుడైతే ప్రకటించబడిందో, దేవుని వాక్యము దగ్గరకు ఆమె ఎప్పుడైతే వచ్చిందో, దేవుని వాక్యమును ఆమె ఎప్పుడైతే వినిందో, ప్రభువు ఆమె హృదయము తెరచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు ఆమె ఏమొచ్చిందంట? లక్ష్యముంచెను. ఆ రీతిగా 15వ వాక్యములో ఆమెయు ఆమె ఇంటి వారందరూ కూడా ఏం పొందారు? బాప్తీసం పొందారు, రక్షణ పొందారు. దేని ద్వారా?
ఆమె వాక్యం దగ్గరకు వచ్చింది. ఇదే 16వ అధ్యాయము 32వ వాక్యంలో ఉంది. అతనికి అతని ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించింది. చెరసాల నాయకుని కుటుంబం ఇది. ఇందాక లూదియ కుటుంబాన్ని చదువుకున్నాం, ఇప్పుడు చెరసాల నాయకుని కుటుంబం. చెరసాల నాయకుని కుటుంబం, మన చెరసాల నాయకుని కుటుంబానికి దేవుని వాక్యము బోధించబడింది. అంటే దేవుని వాక్యము బోధించబడుచు ఉన్నప్పుడు ఆ చెరసాల నాయకుని కుటుంబం అంతా కూర్చుని వాక్యము విన్నారు. ఎప్పుడైతే ఆ కుటుంబానికి వాక్యం వచ్చిందో, ఆ కుటుంబీకులు వాక్యము దగ్గరకు వచ్చారో, దేవుని వాక్యం చెంతకు వచ్చారో, వాళ్ళందరూ కూడా రక్షణ పొందినట్లుగా, బాప్తిసం పొందినట్లుగా 33వ వాక్యంలో చదువుతాం. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. చూసారా ప్రియులారా, దేవుని యొద్దకు రావటం అనగా దేవుని వాక్యము దగ్గరకు రావటం. రండి, అపోస్తుల కార్యముల గ్రంథము పరిశుద్ధ వాక్యములో రండి, 10వ అధ్యాయము 33వ వాక్యం చదువుతున్నాను. వెంటనే నిన్ను పిలిపించితిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. అందుకు పేతురు నోరు తెరచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడు నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఆయన సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. ఇక్కడ కొర్నేలి కుటుంబాన్ని చూస్తా ఉన్నాం. కొర్నేలి కుటుంబం దేవుని వాక్యము దగ్గరకు వచ్చింది. కొర్నేలి తన కుటుంబమును, తన యొక్క బంధువుల్ని, ముఖ్య స్నేహితుల్ని అందరినీ పిలిపించుకొని దేవుని వాక్యమును వారికి మరి వినిపిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యమును వారికి అందిస్తూ ఉన్నాడు. అంటే కొర్నేలి ఇంటి వారు, కొర్నేలి కుటుంబీకులు దేవుని వాక్యము దగ్గరకు వచ్చారు. ఎవరి దగ్గరకు వచ్చారు? దేవుని వాక్యం దగ్గరకు రావటం అంటే ఏంటి చెప్పండి? దేవుని వాక్యం దగ్గరకు రావటం అంటే ఏంటి? దేవుని యొద్దకు రావటం అంటే ఏంటి? దేవుని వాక్యము దగ్గరకు రావటమే దేవుని యొద్దకు రావటం. దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. దేవుడు ఎక్కడో కొండల్లో, గుట్టల్లో, పర్వతాల్లో, చెట్ల మీద లేడు. ఆయన దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని వాక్యము దగ్గర రావటం అంటే దేవుని వాక్యమును ఆలకించటం. దేవుని వాక్యము దగ్గరకు రావటం అంటే దేవుని వాక్యమును చదవటం. దేవుని వాక్యము దగ్గరకు రావటం అంటే దేవుని వాక్యమును మరి ధ్యానించటం. దేవుని వాక్యము దగ్గర రావటం అంటే దేవుని వాక్యముల గురించి ఆలోచించటం. దేవుని వాక్యము దగ్గరకు రావటం అంటే దేవుని వాక్యమును బట్టి నీ జీవితాన్ని సరిదిద్దుకోవటం. కొర్నేలి కుటుంబం దేవుని వాక్యము దగ్గరకు వచ్చింది. వారు వాక్యము విన్నారు. వారందరూ కూడా జీవార్థమైన మారు మనసు పొందినట్లుగా దేవుని వాక్యములో పరిశుద్ధ గ్రంథములో 11వ అధ్యాయము 18వ వాక్యములో వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్య జనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొని దేవునిని మహిమపరచిరి. దేవుని ప్రజలారా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, దేవుని యొద్ద నా యొద్దకు రండి, నేను మీకేం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. భారాలతో ఉన్నావా? ప్రయాసతో ఉన్నావా? వాక్యం చదువు. రోగంతో ఉన్నావా? వ్యాధిగ్రస్తునిగా ఉన్నావా? వాక్యం చదువు. ఇంకేదైనా కష్టకాలంలో ఉన్నావా? ఏమైనా ఇబ్బంది కాలంలో ఉన్నావా? వాక్యం చదువు. వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఎవరి ద్వారా? వర్డ్ ఆఫ్ గాడ్, వాక్యము ద్వారా. ప్రభువు వాక్యము ద్వారా ఆయన నీతో మాట్లాడతాడు. ఒక సహోదరికి చాలా కష్టాలు వచ్చినాయి, చాలా బాధలు వచ్చినాయి. ఆమె ఎంతో మరి అప్పుల పాలైపోయింది, ఇల్లు గడవటం కూడా చాలా కష్టమైపోయింది, అనారోగ్యం ఏర్పాటు చేస్తా ఉంది, అప్పులు అధికంగా మరి పెరిగిపోయినాయి, అప్పులు తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో ఆమె కొంచెం మరి కొద్దిగా వాక్యం తెలుసు, పెద్దగా వాక్యం ఎరిగినటువంటి స్త్రీ కాదు ఆమె. అప్పుడప్పుడే మిడిమిడి జ్ఞానం కలిగింది, అప్పుడప్పుడే ప్రభు దగ్గరికి వస్తా ఉంది. అయితే తనకు వచ్చిన కష్టాలను బట్టి, బాధలను బట్టి, రోగాన్ని బట్టి చనిపోవాలి అని తీర్మానం చేసుకుంది. ఏమని? నేను చచ్చిపోవాలి, ఈ బాధలు పడలేను అమ్మా, ఈ రోగాలు భరించలేను, ఈ అప్పు భారాలు ఎక్కువైపోయి నేను చచ్చిపోతానని తీర్మానం చేసుకుంది. ఫ్యాన్కి ముడేసుకుంది, తన మెడకి తగిలించుకుంది. అయినా ఆమెకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, అయినా వాక్యం చదువుదాం, చనిపోయే ముందు చివరిసారిగా, చెప్పండి, చనిపోయే ముందు చివరిసారిగా నేను వాక్యం చదువుతాను, వాక్యం ఏం చెబుతుందో నా కొరకు, దేవుని వాక్యం చదువుదాం, చివరిసారిగా బైబిల్ చదువుదాం అని పరిశుద్ధ గ్రంథం తీసి చదువుగానే ఆమె ఇలాగు చదివింది. ఏమి రాయబడి ఉందంటే దేవుని వాక్యంలో, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వాక్యం ఆమె చదివింది. దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. ఈ మాట పట్టుకోండి, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు అనే మాట ఆమె ఎప్పుడైతే చదివిందో అప్పుడు ఆమెకు అర్థమైంది, ఓహో నాకింకా కాలము రాలేదు, పోయే కాలం నాకు ఇంకా రాలేదు, నాకు ఇంకా చాలా రోజులున్నాయి, నాకు ఇంకా బ్రతకడానికి చాలా కాలం ఉంది, కాబట్టి నేను చచ్చిపోకూడదు, నేను చావకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి, నాకు ఇంకా కాలం చాలా ఉంది అని ఒక నిర్ణయానికి వచ్చి ధైర్యం చేసుకొని ఆమె చచ్చిపోవాలి అనే ఆలోచన విరమించుకుంది. ఆత్మహత్య ఆలోచన విరమించుకుంది. కాలగమనాన దేవుని ప్రభువులో బలపడింది. ప్రభు వాక్యం బాగా చదువుకుంది. ప్రభు వాక్యమును బాగా ఎరిగి జీవించినది. రక్షణ పొందింది. మారు మనసు అనుభవంలోకి, బాప్తీసం అనుభవంలోకి వచ్చింది. కాలగమన దేవుని మహిమ కొరకు ఊరు వాడ తిరిగి అనేక ప్రాంతాల్లో ఆమె తన సాక్ష్యాన్ని చెప్పి ప్రభు మహిమ కొరకు జీవిస్తా ఉంది. ఆమె సాక్ష్యం ద్వారా అనేకులు బలపడుతూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి. ఆమె ఎవరి యొద్దకు వచ్చింది? As a word of God. ఆమె కనుక వాక్యం వద్దకు రాకపోయినట్లయితే, ఆమె కనుక బైబిల్ వద్దకు రాకపోయినట్లయితే ఆమె ఆత్మహత్య చేసుకునేది. ఆమె ద్వారా అనేక మంది మరి బలపడేవాళ్ళు కాదు. ఆమె ఎప్పుడైతే వాక్యము దగ్గరకు వచ్చిందో, అమ్మ బాబు, ఆమె ఎప్పుడైతే బైబిల్ దగ్గరకు వచ్చిందో, ఒకటి ఆమె బ్రతికింది, ఆమె ద్వారా ఆమె కుటుంబం బాగుపడింది, మూడవది ఆమె ద్వారా అనేక మంది వేలాది మంది ప్రజలు బాగుపడుతూ ఉన్నారు. దేని ద్వారా అంటే దేవుని యొద్దకు రావటం. ఎవరి యొద్దకు? దేవుని యొద్దకు రావటం అంటే ఏంటి? దేవుడు ఎక్కడున్నాడు? అన్ని స్థలాల్లో ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురు అక్కడ నేను వారి మధ్యలో ఉంటానని చెప్పాడు. దేవుడు లేనిది ఎక్కడ? ఆయన ఎక్కడ ఉన్నా, మనం ఎక్కడ ఉన్నా ఆయన చూచేవాడు. చెట్టు మీద ఉన్న జక్కీను చూశాడు, చెట్టు కింద ఉన్నటువంటి అంజూరపు చెట్టు కింద ఉన్నటువంటి నతనయేలును చూశాడు. అలాగే మరి ఆది కాండంలో చెట్ల చాటును దాగుకొని ఉన్నటువంటి ఆదాముని దేవుడు చూశాడు. కాబట్టి ఆయన చూడని తావేది, ఆయనకు మరుగైన స్థలం ఏది, ఆయన లేని తావు ఏది? ఆయన అన్ని స్థలాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని సమయాల్లో ఉండగలిగిన వాడు. దేవుని యొద్దకు రావటం అంటే దేవుని వాక్యమును వద్దకు రావటం. స్తోత్రం చెప్పండి. కాబట్టి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానంటే నీకుండా ప్రతి భారమును విడిచిపెట్టి దేవుని వాక్యమును చదువు, దేవుని వాక్యమును విను, దేవుని వాక్యమును ధ్యానం చేయి. ప్రభువు నీకు సహాయం చేస్తాడు, ఆయన నీకు విశ్రాంతినిస్తాడు. మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Let us pray. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. Complete kneel down. మీ రెండు హస్తములు ఆకాశం వైపు చాపి, ప్రభువా మీ వాక్యము చెంతకు రావటానికి సహాయం చేయండి, మీ వాక్యమును చదవటానికి సహాయం చేయండి, మీ వాక్యమును ధ్యానించడానికి సహాయం చేయండి. యేసు పరిశుద్ధ గ్రంథమును చదవటానికి సహాయం చేయండి. యేసు పరిశుద్ధ గ్రంథపు మాటలు ధ్యానించడానికి సహాయం చేయండి. యేసు మీరు కృప చూపండి. దయచేసి ప్రార్థన చేసుకోండి. Complete kneel down. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. దేవుని వాక్యము వద్దకు రావటమే దేవుని యొద్దకు రావటం. దేవుడు ఎక్కడో ఉన్నాడు అనుకోవద్దు. అమ్మా బాబు, దేవుడు నీలోనే ఉన్నాడు, దేవుడు మనలోనే ఉన్నాడు, దేవుని వాక్యమే దేవుడు అయి ఉన్నాడు. దేవుని వాక్యము వద్దకు రావటమే దేవుని యొద్దకు రావటం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఆశ్చర్యకరుడైన దేవా, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు నాయనా. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని మీరు సెలవిచ్చారు. అయ్యా, ఎంతో ప్రయాసలతో భారాలతో ఉన్నారు మనుషులు. నాయనా, ప్రయాసల నుండి భారముల నుండి మీరు విడిపించి విశ్రాంతినిచ్చే దేవుడు అయ్యా. మీ వాక్యమునకు రావటానికి సహాయం చేయండి. మీ వాక్యము చెంతకు రావాలని గ్రహింపునివ్వండి. దానియేలు గ్రంథముల వల్ల గ్రహించాడు కదా, యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వల్ల గ్రహించాడు కదా నాయన. ఆ రీతిగా మీ వాక్యము చెంతకు రావటానికి సహాయం చేయండి. లూదియ వాక్యము దగ్గరకు వచ్చి ఆమె ఇంటిల్లిపాది బాప్తిసం పొందింది. చెరసాల నాయకుడు వాక్యము దగ్గరకు వచ్చి ఆయన ఇంటిల్లిపాది బాప్తిసం పొందారు. కొర్నేలు ఇంటి వారు వాక్యము దగ్గరకు వచ్చి ఇంటిల్లిపాది జీవార్థమైన మారు మనసు పొందారు. అలాగే మేము అందరము వాక్యము చెంతకు రావడానికి సహాయం చేయండి. మీ ప్రజలను దీవించండి, శుభ ప్రయాణములు అనుగ్రహించండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Thank you all.